Chitrapuri కమిటీపై సైబరాబాద్ ఎకనామిక్ అఫెన్స్ వింగ్లో 15 కేసులు నమోదు కావడం హాట్ టాపిక్గా మారింది. చిత్రపురి కాలనీ నిర్మాణం, ఫ్లాట్ల అమ్మకాలపై గతంలో రాయదుర్గం పోలీస్ స్టేషన్లో కస్తూరి ఆనంద్ ఫిర్యాదుతో కేసు ఫైల్ చేశారు. ఇదే కేసులో చిత్రపురి కాలనీ కమిటీ అధ్యక్షుడు వల్లభనేని అనిల్ను గతంలో పోలీసులు అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఇదే వ్యవహారం వందల కోట్లలో లింక్ ఉందనే అనుమానంతో ఎకనామిక్ అఫెన్స్ వింగ్కి బదిలీ చేశారు. చిత్రపురి కాలనీ ఫ్లాట్లను లబ్ధిదారులకు కాకుండా బయటి వారికి అమ్ముకున్నట్టు ఆరోపణలున్నాయి. సినిమా రంగానికి సంబంధం లేని వ్యక్తులకు ఫ్లాట్ల అమ్మకం జరిగినట్టుగా భావిస్తున్నారు. దీంతో ప్రస్తుతం ఈ కమిటీపై ఎకనామిక్ అఫెన్స్ వింగ్ ఒకేసారి 15 ఎఫ్ఐఆర్లు నమోదు చేసింది. ప్రస్తుత కమిటీ, పాత కమిటీ మొత్తం కలిపి 21 మందిపై కేసు నమోదు చేసినట్టు తెలుస్తోంది. నాన్ బెయిలబుల్ సెక్షన్లు 120B నమోదు చేసినట్టుగా సమాచారం. కేసు నమోదు చేసిన వారిలో వల్లభనేని అనిల్, తమ్మారెడ్డి భరద్వాజ్, పరుచూరి వెంకటేశ్వరరావు, టీవీ యాంకర్ దీప్తి వాజ్పేయి, వినోద్ బాలా, కాదంబరి కిరణ్ ఉన్నారు. చిత్రపురి కమిటీపై సైబరాబాద్ ఎకనామిక్ అఫెన్స్ వింగ్లో 15 కేసులు నమోదయ్యాయి. చిత్రపురి కాలనీ నిర్మాణం, ఫ్లాట్ల అమ్మకాలపై గతంలో రాయదుర్గం పోలీస్ స్టేషన్లో కస్తూరి ఆనంద్ ఫిర్యాదుతో కేసు ఫైల్ చేశారు. ఇదే కేసులో చిత్రపురి కాలనీ కమిటీ అధ్యక్షుడు వల్లభనేని అనిల్ను గతంలో పోలీసులు అరెస్టు కూడా చేశారు. ఇప్పుడు ఇదే వ్యవహారం వందల కోట్లలో లింక్ ఉందనే అనుమానంతో ఎకనామిక్ అఫెన్స్ వింగ్కు బదిలీ చేశారు. చిత్రపురి కాలనీ ఫ్లాట్లను లబ్ధిదారులకు కాకుండా బయట వారికి అమ్ముకున్నట్టుగా ఆరోపణలున్నాయి. సినిమా రంగానికి సంబంధం లేని వ్యక్తులకు ఫ్లాట్ల అమ్మకం జరిగినట్టుగా భావిస్తూ ఉన్నారు. దీంతో ప్రస్తుతం ఈ కమిటీపై ఎకనామిక్ అఫెన్స్ వింగ్ ఒకేసారి 15 ఎఫ్ఐఆర్లు నమోదు చేసింది. ప్రస్తుత కమిటీ, పాత కమిటీ అందరూ మొత్తం కలిపి 21 మందిపై కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తోంది. 120B non bailable section నమోదు చేసినట్టుగా సమాచారం. కేసు నమోదు చేసిన వారిలో వల్లభనేని అనిల్, తమ్మారెడ్డి భరద్వాజ, పరుచూరి వెంకటేశ్వరరావు, టీవీ యాంకర్ దీప్తి వాజ్పేయి, వినోద్ బాలా, కాదంబరి కిరణ్ ఉన్నారు. మా associate input editor Nagesh join అవుతున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకున్న నగేష్ని. నగేష్, గతంలో కూడా ఒక కేసు నమోదైంది, ఈసారి ఇంకొంచెం గట్టిగా పట్టు బిగిసినట్టు కనపడుతుంది. ఎకనామిక్ అఫెన్స్ వింగ్ సంబంధించినటువంటి కేసులు ఏంటి, ఎట్లా దర్యాప్తు జరగబోతోంది అంటే ఈ వింగ్కి సంబంధించి?
ఇదేంటంటే రాయదుర్గం పోలీస్ స్టేషన్లో 2021 నుంచి ఈ కేసుల వ్యవహారం కొనసాగుతుంది. అప్పుడే చాలామందిని అరెస్ట్ చేశారు. ఈ కేసుకు సంబంధించి 3 కోట్ల పైన ఈ కేసులో అంటే వ్యవహారాలు లావాదేవీలు జరిగాయని చెప్పి కమిషనర్ అవినాష్ మహంతి భావించారు. దీంతో ఎకనామిక్ అఫెన్స్ వింగ్కి ఈ కేసుని ట్రాన్స్ఫర్ చేశారు. మొత్తం ఇందులో 15 ఎఫ్ఐఆర్లు వినోద్ బాలాతో పాటు మిగతా అందరి మీద, అంటే వల్లభనేని అనిల్ కుమార్ ఇందులో హౌసింగ్ సొసైటీ ప్రెసిడెంట్గా ఉన్నారు. తనతో పాటు మిగతా చాలామంది పైన కేసులు నమోదయ్యాయి. ప్రస్తుతం సైబరాబాదు ఆర్థిక నేరాల వింగు ఈ కేసుల్ని పర్యవేక్షిస్తుంది. డీసీపీ ప్రసాద్ ఈ వింగుని పర్యవేక్షిస్తున్నారు. ఈ 15 ఎఫ్ఐఆర్లకు సంబంధించి గతంలో జరిగిన అక్రమాలు ఎలా జరిగాయి, రాయదుర్గం పోలీస్ స్టేషన్లో జరిగిన ఇన్వెస్టిగేషన్ వ్యవహారాలన్నింటినీ ప్రస్తుతం పర్యవేక్షిస్తున్నారు. ఎందుకంటే 2010, 12, 2015లో 6 దశల్లో 4213 ప్లాట్ల కేటాయింపు పూర్తయింది. కానీ ఈ కేటాయింపు అనేది బయటి వ్యక్తులకు కేటాయింపు జరిగిందనేది ఇక్కడ ఆరోపణ. అంటే కమిటీ సభ్యుల సంతకాలను ఫోర్జరీ చేస్తూ అనర్హులకు ప్లాట్లు కేటాయించారని చెప్పి కేసులు నమోదయ్యాయి. 9153 మంది ఈ సొసైటీలో సభ్యులుగా ఉన్నారు. అంటే సినీ పరిశ్రమకు చెందిన వ్యక్తులకే కేవలం అందులో ఫ్లాట్లు కేటాయించాలనేది విధి విధానాలు ఖరారు చేస్తున్నాయి. ప్రభుత్వం అప్పుడు సినీ పరిశ్రమకు చిత్రపురి కాలనీకి సంబంధించిన భూముల కేటాయింపు జరిపింది. గజానికి 40 రూపాయల చొప్పున ధరతో ప్రభుత్వాన్ని స్థలాన్ని వీళ్ళకి అప్పచెప్పింది. 2002లో సొసైటీ ఈ ప్రక్రియ ప్రారంభించి ఆర్థిక స్థితిగతులను బట్టి ఇండ్లు నిర్మించడం జరిగింది. కానీ ఇందులో చాలామందిని టీవీ యాంకర్లతో పాటు బయటి వ్యక్తులను కూడా ఇందులో చేర్పించారు. అంటే ఇన్ఫ్లుయెన్స్ క్రియేట్ జరిగిందనేది ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళ ఆరోపణ. అంటే బయటి వ్యక్తులు జూనియర్ ఆర్టిస్టులుగా లేదంటే సినీ పరిశ్రమలో కెమెరామెన్ గానో ఒక టెక్నీషియన్ గానో ఇంకో రకంగానో ఐడి కార్డు సంపాదించి వాళ్ళందరినీ సభ్యులుగా చేర్పించారు. అంటే వందల కోట్ల వ్యవహారం జరిగింది. ఆ కేటాయింపులు జరిగినప్పుడు సపోజ్ కోటి రూపాయలు ఉన్న ఒక ఫ్లాట్ కావచ్చు, ఒక విల్లా కావచ్చు, ఓ 30 లక్షలకు అప్పచెప్పడం, ఇలా కొన్ని వందల ఫ్లాట్లను అప్పచెప్పి కోట్ల రూపాయలు ఇందులో ఉన్న ఎవరైతే సభ్యులుగా ఉన్నారో వాళ్ళందరూ పంచుకున్నారనేది వీళ్ళందరిపైన ఆరోపణ అయింది. చాలామందిని ఇందులో అరెస్టు చేశారు నాన్ బెయిలబుల్ కింద. తదుపరి వీళ్ళంతా బయటకు వచ్చారు. ప్రధాన నిందితుడు వల్లభనేని అనిల్ కుమార్ ఈ మొత్తం వ్యవహారాన్ని కాన్స్పిరసీ కుట్రదారుడుగా కేసులో భావించారు. అతనిపైన 120B నమోదైంది. మిగతా వాళ్ళపైన కూడా ఆజ్టీజ్గా అదే సెక్షన్ కంటిన్యూ చేశారు. ఇందులో సినీ రంగానికి చెందిన పరుచూరి వెంకటేశ్వరరావు, కొమర వెంకటేష్, వినోద్ బాలా, చంద్ర మధు, కాదంబరి కిరణ్, మన్మథ్ రెడ్డి, ప్రవీణ్ కుమార్, దీప్తి వాజ్పేయి, నిమ్మగడ్డ అనిత, మహానందరెడ్డి, రఘు బత్తుల వీళ్ళందరూ కూడా సభ్యులుగా ఉన్నారు. అంటే వీళ్ళందరూ మ్యాన్పులేట్ చేశారనేది చాలా వరకు ఆరోపణ. సపోజ్ దీప్తి వాజ్పేయిని చూసుకుంటే ఒక ప్రముఖ ఛానల్ యాంకర్గా ఉన్నారు. ఈమెకు అందులో ఫ్లాట్ కేటాయింపు జరిగింది. మరి ఈమె జూనియర్ ఆర్టిస్ట్ కాదు. ఇలా చాలామందిని మనం ఉదాహరణగా తీసుకోవచ్చు. సో మొత్తానికైతే భారీగా వసూలు జరిగాయని చెప్పి ఈ కేసుని కొనసాగిస్తున్నారు అవినాష్.
అంటే నగేష్ వీటిలో కొన్ని టెక్నికల్ ఎలిమెంట్స్ కూడా ఉన్నట్టున్నాయి. అంటే స్క్రీన్ మీద ఇన్నిసార్లు కనబడడం, లేదంటే డబ్బింగ్ చెప్పడం, లేదంటే ఇలాంటి కొన్ని పాయింట్స్ కూడా ఉన్నట్టున్నాయి దాంట్లో మెంబర్షిప్ తీసుకోవడానికి.
ఎస్, అంటే డబ్బింగ్ చెప్పడం కూడా ఆర్టిస్టులుగానే గమనిస్తారు. కానీ వీళ్ళు బయట కూడా ఒక టీవీలో కావచ్చు, ఒక ఛానల్లో కావచ్చు, ఇంకా వేరే సంస్థలు కావచ్చు, ఆల్రెడీ వీళ్ళు జాబ్ చేస్తున్నారు. జాబ్ చేసినప్పుడు అనదర్ జాబ్గా పరిగణించరాదే అనేది ఎవరైతే కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తులలో వాళ్ళ ప్రధాన ఆరోపణ.
ఓకే
ఎందుకంటే మొదట వీళ్ళు టీవీ రంగంలో ఒక యాంకరింగ్ చేస్తున్నారు, లేదంటే సపోజ్ ఒక సంస్థలో ఉద్యోగం చేస్తున్నప్పుడు ఈ సంస్థకు సంబంధించి వాళ్ళకి ఎందుకు ఐడి కార్డు జారీ చేస్తారనేది అది ప్రధాన ప్రశ్నగా ఇందులో కనిపిస్తుంది. ఈ క్రమంలోనే బయట వ్యక్తులు, అందులో మీరు కావచ్చు, నేను కావచ్చు, అంటే నేను అందులో డబ్బింగ్ ఆర్టిస్ట్గా కావచ్చు, ఒక కెమెరామెన్ కావచ్చు, ఒక టెక్నీషియన్ కావచ్చు, సినీ రంగంలో ఏదైతే ఉందో అటువంటి జాబుని క్రియేట్ చేస్తూ ఐడి కార్డు జారీ చేయడం అనేది ఇందులో ప్రధానంగా మనం గమనించాల్సిన అంశం. ఈ క్రమంలోనే వాళ్ళకు ఫ్లాట్ల కేటాయింపు జరగడం, ఒక ఫ్లాట్ 2 కోట్లు ఉంటే వాళ్ళకి 50 లక్షలకో 60 లక్షలకో అంటే సంబంధ బాంధవ్యాలు కావచ్చు, లేదంటే రాజకీయ ప్రముఖులతో చెప్పించుకోవడం కావచ్చు, సినిమా రంగంలో ఉన్న హీరోలతోని పెద్ద పెద్ద నిర్మాతలతో చెప్పించుకోవడం కావచ్చు. మొత్తానికైతే ఆ ఫ్లాట్ల లావాదేవీలకు సంబంధించి వీళ్ళు అక్రమంగా పొందారనేది ప్రధాన ఆరోపణ. కాబట్టి వందల కోట్ల రూపాయలు చేతులు మారడం అనేది ఈ కేసులో ప్రధాన అంశంగా చూడొచ్చు. 3 కోట్ల పైబడి వ్యవహారం ఉన్నది కాబట్టి ప్రస్తుతం economic offence wing DCP Prasad నేతృత్వంలో ఒక అంటే ఈ కమిటీని వాళ్ళు కూడా ఒక వింగ్ను ఏర్పాటు చేస్తున్నారు. అంటే 15 కేసులు ఉన్నాయి కాబట్టి ఎంతమంది ఇన్స్పెక్టర్లు దర్యాప్తులో పాల్గొనాలి, గతంలో జరిగిన ఇన్వెస్టిగేషన్ ఏంటి
నగేష్, ఏమేం కేసులు? 15 కేసులు అంటే ఏ ఏ సెక్షన్ల కింద ఎన్ని కేసులు, అంటే ఎట్లాంటి అఫెన్సెస్ ఉన్నాయి? 15 అఫెన్సెస్ ఏమేమి ఉన్నాయి?
అంటే ఇందులో ప్రధానంగా 120Bని కుట్రకోణంగా చూపిస్తున్నారు. మిగతా అంతా లావాదేవీలకు సంబంధించి డబ్బులు చేతులు మారడం, అక్రమంగా డబ్బుల్ని తీసుకోవడము, లేదంటే కొంతమందిని సభ్యులుగా చేర్పించడం, ఇవన్నీ కూడా కుట్రకోణం కిందనే చూశారు. అంటే 420 కావచ్చు, 353 కావచ్చు, ఇట్లా మిగతా సెక్షన్లన్నీ కూడా బలమైన సెక్షన్లే ఇందులో పెట్టారు. అంటే వీళ్ళు కొంతమంది అరెస్ట్ అయినప్పుడు కూడా, చాలామంది బెయిల్ కోసం వెళ్ళినప్పుడు కూడా కేసులు బలంగా ఉండడంతో 1-2 సార్లు వీళ్ళకు బెయిల్ కూడా రాలేదు. తదుపరి బెయిల్ మంజూరైంది. వాళ్ళ పైన కూడా ఇప్పటికి కూడా కండిషన్ బెయిలే కంటిన్యూ అవుతుంది. అంటే వాళ్ళు ఎప్పటికప్పుడు పోలీసులకు అందుబాటులో ఉండాలనే వ్యవహారం కూడా ఇందులో ఉంది. సో మొత్తానికైతే ఈ అధికారుల ఏదైతే అధికాదాయ గృహ నిర్మాణ ప్రాజెక్టు కోసం కూడా 20 కోట్ల లంచాన్ని కూడా వీళ్ళు ఇచ్చినట్టుగా కూడా ఇందులో ప్రధాన ఆరోపణ. ఎందుకంటే ఈ వ్యవహారం జరుగుతున్నప్పుడు కేటాయింపులు జరగడం, కాంట్రాక్టులు కేటాయించేందుకు కూడా ఆ భవన నిర్మాణాన్ని ఎవరైతే సంస్థ చేపట్టిందో వాళ్ళకు కూడా డబ్బులు లంచంగా ఇచ్చి కేటాయింపుల్లో కూడా ప్రధాన పాత్ర పోషించారనేది కూడా వీళ్ళ ఆరోపణ. అంటే రకరకాల వ్యవహారాలు ఇందులో ప్రధానంగా ఉన్నాయి. ఇందులో ఈ ఎవరైతే వల్లభనేని అనిల్ కుమార్ ఉన్నాడో కొంతమందిని ఈ వ్యవహారాన్ని నడిపించడం కోసం చాలామందిని విదేశాలకు కూడా తీసుకెళ్ళినట్టు వల్లభనేని అనిల్ కుమార్ పైన కూడా ఆరోపణలు ఉన్నాయి. ఎందుకంటే మిమ్మల్ని నన్ను మచ్చిక చేసుకోవడం కోసం ఈ బయట దేశాలకు తీసుకోవడం, అంటే వాళ్ళందరూ 10-15 రోజులు విహారయాత్ర పేరిట తీసుకొని ఆ ఫ్లాట్ల కేటాయింపు జరిపాడని కూడా అనిల్ కుమార్ పై ఆరోపణ. సో ఈ వ్యవహారాలన్నింటినీ ఎకనామిక్ అఫెన్స్ వింగ్ ప్రస్తుతం అయితే దర్యాప్తు జరుపుతుంది. ఇన్స్పెక్టర్ల బృందం రంగంలోకి దిగిన తర్వాత వీళ్ళందరినీ కూడా ఎవరైతే ఈ అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళందరినీ కూడా మళ్ళీ ఎకనామిక్ అఫెన్స్ వింగ్ విచారణకు పిలుస్తుంది. పిలిచి వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేస్తుంది. అక్రమ ఫ్లాట్లు ఎవరైతే పొందారో వాళ్లకు లీగల్గా వచ్చిందా, ఇల్లీగల్గా వచ్చిందా, సినీ ప్రముఖుల నుంచి అంటే కేటాయింపులు జరిగేటప్పుడు ఎలాంటి విధి విధానాలు ఉండాలి, అవన్నీ కూడా క్లియర్గా పరిశీలన జరిపి ఈ దర్యాప్తుని మరింత ముందుకు తీసుకెళ్లే అవకాశం అయితే కనిపిస్తుంది.
సో మొత్తంగా అంటే చాలామంది ప్రముఖులు కనపడుతూ ఉన్నారు నగేష్. ఇప్పుడు తమ్మారెడ్డి భరద్వాజ్ కావచ్చు, పరుచూరి వెంకటేశ్వరరావు కావచ్చు, కాదంబరి కిరణ్ కావచ్చు, ఇట్లా చాలామంది ప్రముఖులు కనపడుతూ ఉన్నారు ఈ లిస్ట్లో. సో ఈ నాన్ బెయిలబుల్ వారెంట్ కింద కేసులు అనేది ఎట్లా ఉంటాయి, లీగల్గా ఎట్లాంటి ఇష్యూస్ కనపడుతున్నాయి ప్రస్తుతం, అరెస్ట్లు ఏంటి, అరెస్ట్లు ఎప్పుడు ఉండొచ్చు, అరెస్ట్ చేస్తే బెయిల్ వచ్చే పరిస్థితి ఉండదా నిజంగా, ఏంటి ఎట్లాంటి సమస్యలు ఎదుర్కోబోతున్నారు వీళ్ళంతా?
ఖచ్చితంగా అంటే గతంలో రాయదుర్గం పోలీస్ స్టేషన్లో కేసులు నమోదైన తర్వాత అనిల్ కుమార్తో పాటు కొంతమంది జైలుకు ఆల్రెడీ వెళ్ళి వచ్చారు. వెళ్ళి వచ్చిన తర్వాత ఆర్థిక నేరం జరిగిందనేది కమిషనర్ భావించారు. అంటే ఆర్థిక నేరం పెద్ద మొత్తంలో ఉంది కాబట్టి ఈ దర్యాప్తుని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా 3 కోట్ల పైబడి ఉన్న కేసు కాబట్టి 4213 ప్లాట్ల కేటాయింపు జరిగింది. అంటే ఒక ఫ్లాట్కి కోటి రూపాయలు వేసుకున్నా చాలా కోట్ల రూపాయలు ఇందులో జమ అవుతున్నాయి ఆరోపణ. అంటే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఆధారంగా అంటే ఇందులో సాక్ష్యాధారాలు కూడా సేకరించాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇందులో కుట్రదారులు అంటే ప్రధానంగా ఎవరైతే లావాదేవీలు జరిపారో వాళ్ళందరూ అరెస్ట్ అయి వచ్చారు. కానీ ఈ రికవరీ ఎలా జరగాలి, ఒకవేళ ఈ ఫ్లాట్లు కేటాయింపులు జరపబడ్డ వ్యక్తులు ఎవరైతే బయట వ్యక్తులు ఉన్నారో ఆ ఫ్లాట్లను రద్దు చేసే విధంగా ప్రభుత్వానికి సిఫారసు చేయడం అనేది కూడా ఇందులో ప్రధాన అంశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇందులో పెద్ద పెద్ద నిర్మాతలు చాలామంది కూడా ఇన్ఫ్లుయెన్స్ కలిగిన వ్యక్తులు కూడా ఉన్నారు. మరి తదుపరి ప్రభుత్వ పెద్దలతోని ఇన్ఫ్లుయెన్స్ చేసి కూడా కేసును కూడా మందకొడిగా సాగే అవకాశం కూడా ఇందులో ఉంటుంది. కానీ ప్రభుత్వం అయితే ఖచ్చితంగా అక్రమ కేటాయింపులు జరిగాయి కాబట్టి సక్రమంగా ఉన్న వారికే కేటాయింపులు జరగాలనేది ప్రభుత్వం చూస్తుంది. ఈ క్రమంలో అక్రమ కేటాయింపులు ఎవరైతే ఆ ఫ్లాట్లు కేటాయించబడ్డ ఉన్నారో అవసరమైతే వాళ్ళని రద్దు చేసి సినిమా పరిశ్రమలో నిజంగా పనిచేసే వారికి ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఫ్లాట్లు కేటాయించే విధంగా కూడా పోలీస్ శాఖ ఈ దర్యాప్తును ముందుకు తీసుకెళ్లే అవకాశం కనిపిస్తుంది.
సో మొత్తం అంటే పాత కమిటీ కొత్త కమిటీ ఇద్దరిని కలిపినట్టు కనపడుతోంది. కొత్త కమిటీకి ఎంత మేరకు దీంట్లో భాగస్వామ్యం ఉంది? అంటే అది ఎప్పుడు అలొకేషన్ అయిపోయి పాత కమిటీ నేతృత్వంలో జరిగింది. కొత్త కమిటీకి పాత కమిటీకి ఉన్నటువంటి లింక్స్ ఏంటి, వీళ్ళని ఎట్లా దాంట్లో ఇంక్లూడ్ చేశారు?
అంటే కమిటీలకు సంబంధించిన వ్యవహారము చూడొచ్చు ఇందులో. కానీ పాత కమిటీ కొత్త కమిటీ అనేది పోలీసులకు సంబంధం లేని విషయం. దర్యాప్తు జరగడం అనేది నేరుగానే దర్యాప్తు జరపడానికి పోలీసులు చూస్తారు. అందులో సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి ఉన్న ప్లేస్లో ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ఎలాంటి అవకాశం ఉంది? ఎందుకంటే కమిషనర్ ఏ కేసునైనా డైరెక్ట్గానే జరగాలి, ఎంత పెద్దవారైనా రాజకీయ నేతన ఖచ్చితంగా అరెస్ట్ కావాలనే కోణాన్ని ఖచ్చితంగా చూస్తాడు. ఇన్ఫ్లుయెన్స్ చేసినా కూడా వినే వ్యక్తి అవినాష్ మహంతి కాదు. ఈ క్రమంలోనే ఈ కేసుని ఈఓడబ్ల్యూకు అప్పచెప్పడం అంటే ఖచ్చితంగా చిత్ర పరిశ్రమలో జరుగుతున్న ఈ అవకతవకలు ఏదైతే ఉందో ఖచ్చితంగా బయటకు రావాలి. ఎంతమంది ఇన్ఫ్లుయెన్స్ కాబడ్డారు, ఎంతమంది ఫ్లాట్లు అక్రమంగా పొందారు. ఎందుకంటే బయటి వ్యక్తులకు కేటాయిస్తే చిత్ర పరిశ్రమకి ఏదైతే 40 రూపాయలకు గజం ప్రభుత్వం కేటాయించిందో, మరి అలాంటి స్థలాన్ని చాలా తక్కువ ధరకి, అంటే వాళ్ళేం నిరుపేదలేం కాదు, కానీ అందులో మధ్యతరగతి వాళ్ళు, చిన్న చిన్న వ్యక్తులు కూడా ఉంటారు, వాళ్ళందరికీ లబ్ధి చేకూరాలనేది ప్రభుత్వ మంచి ఆలోచన. కానీ పక్కదారి పట్టడం కోసం కొంతమంది దురుద్దేశంతో చేసిన పని కాబట్టి ఖచ్చితంగా ఆ దురుద్దేశానికి పాల్పడ్డ వ్యక్తులు ఇందులో ఖచ్చితంగా శిక్షార్హులే.
ఈ ఒకటి బేసిక్స్కి వెళ్దాం నగేష్.
అవసరమైతే
ప్రభాకర్ రెడ్డి గారు దీన్ని ప్రముఖ యాక్టర్, అప్పట్లో యాక్టర్ ఉన్నారు కదా ప్రభాకర్ రెడ్డి, ఆయన గారు ఆయన ఈ భూమిని కేటాయించినట్టు తెలుస్తుంది.
ఎస్ నల్గొండ జిల్లాకు చెందిన, అవును.
అసలు ఏంటి, ఎట్లా ట్రాన్స్ఫర్ జరిగింది, ఎవరి నుంచి ఎవరి ద్వారా ఎట్లా వచ్చింది, దీని ఉద్దేశం ఏంటి, ఎవరికి వెళ్ళాలి, ఎవరికి వెళ్ళింది?
అంటే ప్రభాకర్ రెడ్డి ఉద్దేశం ఏంటంటే సినీ పరిశ్రమలో చాలామంది చిన్న చిన్న వ్యక్తులు ఉంటారు, అందరూ కూడా అంటే వాళ్ళు హీరోలు కాకుండా కూడా ఏదైతే కెమెరా వెనుక ఉండి చాలామంది పాత్ర పోషిస్తారు. సినిమా మాత్రం తెరపైన కోట్ల రూపాయలు, 100 కోట్లు, 200 కోట్లు, 1000 కోట్లు దాటిందంటారు. కానీ తెర వెనుక జరిగే కృషి చాలామందికి తెలియదు. ఈ తెర వెనుక జరిగే కృషి ఉన్న వ్యక్తుల కోసమే ఈ కేటాయింపులు. ప్రభాకర్ రెడ్డి కూడా విశాల హృదయం ఉన్న వ్యక్తి, తనకు చాలా ఆస్తులు ఉండేవి. ఆ క్రమంలోనే ప్రభుత్వానికి భూమి రాసిచ్చి చిత్ర పరిశ్రమకు సంబంధించిన చాలామంది ఎవరైతే వ్యక్తులు ఉన్నారో ఆర్థికంగా ఎదగలేని వారి కోసం ఈ భూమి కేటాయింపులు జరపాలనేది ప్రభాకర్ రెడ్డి ఆలోచన. ఈ క్రమంలోనే ప్రభుత్వానికి అప్పచెప్పారు. ప్రభుత్వం కూడా అదే ఉద్దేశంతో వీళ్ళకు తక్కువ ధర కేటాయించింది. కానీ అక్రమాల పరంగా చూస్తే ఇది వందల కోట్లు, వేల కోట్లకు వెళ్ళింది. ఎందుకంటే రియల్ ఎస్టేట్ రంగం హైదరాబాద్లో పుంజుకున్న తర్వాత మణికొండ ప్రాంతం అనేది ఎకరం 60 కోట్లు, 70 కోట్లు వెళ్తున్న క్రమంలోనే చాలామంది పెద్దలు ఇందులో ఎలా భూములు అమ్మాలి, డబ్బులు ఎలా సంపాదించాలి, ఒక్కొక్కరికి అక్రమ ఐడి కార్డులు పెట్టి కూడా ఒక్కొక్కరు 2-3 ఫ్లాట్లు కూడా ఇందులో పొందారు. మరి వాళ్ళందరి పాత్ర కూడా ఇందులో ఖచ్చితంగా తేలే అవకాశం కనిపిస్తుంది. గతంలో అరెస్ట్ అయిన వ్యక్తులు కాకుండా కొత్త వ్యక్తుల పాత్ర ఈ దర్యాప్తులో బయటకు వస్తే మాత్రం ఖచ్చితంగా ఈఓడబ్ల్యూ మరింత మందిని అరెస్టు చేసడానికి కూడా ముందుకెళ్లే అవకాశం కనిపిస్తుంది.
సో ఇప్పుడు వందలు దాటిపోయి వందల కోట్ల వ్యవహారం దాటిపోయినట్టు కనపడుతుంది. ఇప్పుడు ఫినాన్షియల్ అఫెన్స్ వింగ్ అయితే ఎంటర్ అయింది, ఈడీ ఏమైనా ఎంటర్ అయ్యే అవకాశం ఉందా?
అంటే ఈ దర్యాప్తును క్రమాన్ని బట్టి వాళ్ళు చెప్పే అవకాశం కనిపిస్తుంది. ఇందులో ప్రధానంగా డీసీపీ ప్రసాద్ కుమార్ చెప్పేది ఏంటంటే 3 కోట్ల పైన అక్రమం జరిగిందని కమిషనర్ భావించారు కాబట్టి వాళ్ళు ఇందులో అంటే ఫ్లాట్లు అమ్మే విధానం, అంటే ఒక వ్యక్తికి ఎన్ని లక్షలకు అమ్మారు, ఎన్ని కోట్లకు అమ్మన్నారు అనేది ప్రైమరీగా వీళ్ళు లెక్కలు వేస్తుంటారు. ఆ లెక్కలు వేసిన తర్వాత ఒకవేళ ఎక్కువ మొత్తంలో వెళ్ళింది అనుకోండి, 50 నుంచి 100 కోట్లు, 100 నుంచి 200 కోట్లు వెళ్తే ఖచ్చితంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ వంటి సంస్థలు కూడా ఇందులో ఎంటర్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. మొత్తం ఫైల్స్ అన్ని కూడా వీళ్ళ దగ్గర నుంచి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళ ఎవరైతే ఉన్నారో ఇందులో అక్రమాలకు పాల్పడ్డ వ్యక్తులపైన కూడా ఉచ్చు మరింత బిగిస్తుంది. వాళ్ళందరి ఆస్తులు సీజ్ కావడానికి కూడా స్కోప్ కూడా ఉంటుంది.
రైట్. అంటే ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళ పరిస్థితి ఏంటి దీంట్లో? వర్స్ట్ కేసులో ఏం జరగబోతోంది? కేవలం వీళ్ళ మీద చర్యలు తీసుకుని వదిలేస్తారా?
కొనుక్కున్న వాళ్ళు కొంత డైలమాలో ఉండాల్సిన అవసరమే కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు చాలా వ్యవహారాలు మనం చూస్తున్నాం. హైడ్రా యాక్షన్ ప్లాన్ చేస్తే చాలామంది కొనుక్కున్న వాళ్ళ పరిస్థితి ఏందని క్వశ్చన్ వస్తుంది.
అవును.
కానీ బఫర్ జోన్లో ఎఫ్టీఎల్లో ఉన్న వ్యవహారాలు తెలిసి కొన్నారా తెలియక కొన్నారా అనే క్వశ్చన్ పక్కన పెడితే ఖచ్చితంగా నష్టపోవడమే చాలా ఇదిగా కనిపిస్తుంది. అంటే వాళ్లకు ప్రత్యామ్నాయమా, లేదంటే వాళ్ళ నుంచి ఎవరైతే ఆ వ్యక్తులు బడా వ్యక్తులని వాళ్ళకి ఆస్తులు ఎక్కువ మొత్తంలో ఉంటే ఒకవేళ రికవరీ చేసి వీళ్లకు అందించే స్కోప్ కూడా కొంత కనిపిస్తుంది.
Right, let's wait and see Nagesh, అసలు ఏం జరుగుతుందనేది దర్యాప్తు తర్వాత తెలిసే అవకాశం కనపడుతోంది. సో మొత్తంగా అయితే ఎవరైతే మనం ఇప్పుడు లిస్ట్ చూస్తున్నాం, ఆ లిస్టు పాత కమిటీ కొత్త కమిటీ మెంబర్స్ అందరినీ కూడా దర్యాప్తు చేయబోతున్నారు, దీంట్లో ఇంట్రోగేట్ చేయబోతున్నారు. నాన్ బెయిలబుల్ కింద 120B కింద మొత్తం 20 కేసులు నమోదు చేసినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఇప్పటివరకు పోలీసుల కింద ఉన్నటువంటిది ఇప్పుడు ఫైనాన్షియల్ అఫెన్స్ వింగ్ కిందకు వెళ్ళింది. ప్రస్తుతం దర్యాప్తు ప్రారంభమైంది. అసలు దాన్ని కేటాయించాల్సినటువంటి ఉద్దేశం ఒకటి, జరిగినటువంటి కార్యాచరణ మరొకటిగా కనపడుతూ ఉంది. సంబంధం లేని వ్యక్తులకు దీన్ని అమ్మినట్టుగా, అమ్మినందుకు గాను వాళ్ళ నుంచి డబ్బు పొందినట్టుగా ఇక్కడ ఆరోపణలు ప్రధానంగా వినపడుతూ ఉన్నాయి. సో ఎవరికి సంబంధం ఉంది, ఎవరికి సంబంధం లేదనేది పక్కన పెడితే అందరినీ విచారించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది ఒక అఫెన్స్ జరిగినప్పుడు. సో ఆ విచారణలో భాగంగా అందరికీ కూడా ప్రస్తుతం నోటీసులు జారీ అయ్యాయి. పేర్లు చూస్తూ ఉన్నాం, అలాగే ఫోటోలు చూస్తూ ఉన్నాం. వారంతా కూడా ప్రస్తుతం నోటీసులు అందుకున్న వారిలో ఉన్నారు. పాత కమిటీ కొత్త కమిటీ అందరికీ కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం కొనుక్కున్న వాళ్ళ పరిస్థితి ఏంటనేది కూడా దర్యాప్తు తర్వాత తెరిచే అవకాశం కనపడుతోంది. ఫైనాన్షియల్ అఫెన్స్ వింగ్ అయితే ఎంటర్ అయింది. ఒకవేళ ఇది ఇంకా తీవ్రమైనటువంటి నేరంగా పరిగణిస్తే, ఒకవేళ ఇంకా దీంట్లో డెప్త్గా వెళ్లే కొద్దీ మరిన్ని వివరాలు కనుక ఇంకా భారీగా అమౌంట్ చేతులు మారినట్టుగా అనిపిస్తే ఈడీ కూడా ఎంటర్ అయ్యే అవకాశం కనపడుతోంది. మొత్తంగా చిత్రపురి వ్యవహారం మాత్రం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది.